అందరికీ నమస్తే. ఈరోజు మాతృదేవోభవ మానసిక వికలాంగుల అనాథాశ్రమంలో మరి చిన్న బొర్రా శివ చరణ్ పుట్టినరోజు వేడుకలు అయితే జరుపుకుంటున్నాం. ఆయన మన మధ్యలో లేరు, చనిపోయారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా నూట యాభై మంది ఈ యొక్క కుటుంబ సభ్యులకి అన్నదానం జరుగుతూ ఉంది. మరి బొర్రా శివ చరణ్ ఎక్కడున్నా ఆయన ఆత్మ శాంతించాలని మాతృదేవోభవ ఆశ్రమంలో సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ప్రత్యేకమైన పూజలు కూడా నిర్వహించడం జరిగింది. అలాగే ఆయనకు నివాళులు అర్పించి మరి ఇక్కడ నూట యాభై మంది అభాగ్యులకి కడుపు నిండా భోజన సదుపాయం కల్పిస్తున్నారు. కాబట్టి శివచరణ్ ఎక్కడున్నా ఆయన ఆత్మ శాంతిస్తుందని తెలియజేసుకుంటూ, మరి డ్రైవింగ్ చేసే వాళ్ళు ఒక్కసారి ఆలోచించాలి. ఆయన చేసిన తప్పేమీ లేదు. నడుచుకుంటూ వెళ్తూ ఉంటే మరి వేరే మరొక వెహికల్ వచ్చి ఆయన ఢీకొనడం జరిగింది. ఆ యొక్క యాక్సిడెంట్లో తను చనిపోవడం జరిగింది. తన తప్పు లేకున్నా కూడా తను వెహికల్ పైన కూడా లేడు, నడుచుకుంటూ వెళ్తూ ఉంటే మరి వేరే వెహికల్ వచ్చి యాక్సిడెంట్ చేయడం, అందులో ఆయన చనిపోవడం ఈరోజు మరి ఆ యొక్క తల్లిదండ్రులకి తీరని శోకమని చెప్పుకోవచ్చు. ఆలోచించి డ్రైవింగ్ చేయాలి. మనం మంచిగా ఉంటాము, కానీ వేరే వాళ్ళ కుటుంబానికి ఎంత తీరని లోటు జరిగింది ఈరోజు. మరి ఆ భగవంతుడు ఎందుకు కొంతమందిని ఇలా శిక్షిస్తాడో తెలియని పరిస్థితి. ఎవరైనా సరే ముందు జాగ్రత్తగా ఆలోచించి డ్రైవింగ్ చేయాలని తెలియజేసుకుంటూ, మరి శివచరణ్ వాళ్ళ తల్లిదండ్రులకి ఆ భగవంతుడు మనోధైర్యాన్ని ఇవ్వాలని తెలియజేసుకుంటూ, శివచరణ్ ఎక్కడున్నా ఆయన ఆత్మ శాంతించాలని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం. Thank you.